ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 18వ వచనం. దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపడువారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. దరిద్రత లేక పేదరికం అనేది అన్ని విధాలా నికృష్టమైనది. దరిద్రతలో పుట్టాలని ఎవ్వరు అనుకోరు. అందరూ సంపన్నులుగానే పుట్టాలని అనుకుంటారు. ఈ లోకంలో పేదవారిగా పుట్టిన కొంతమంది సంపన్నులను చూసి అసూయపడతారు, లేదా వారిపై పగను ద్వేషాన్ని పెంచుకుంటారు. అయితే ప్రభువును అంగీకరించిన వారికి పేదరికం లేదు. విశ్వాసమే వారి ఆస్తి. తాత్కాలికంగా వారు పేదవారిగా కనిపించిన, లెక్కకు రాని వారిగా ఈ లోకము వారిని పరిగణించిన దేవుడు వారిని నిత్యము మరువడు. పేదల యొక్క అభివృద్ధికి కూడా దేవుడు ఒక నిర్ణీత సమయాన్ని కేటాయించాడు. అది ఆయన దృష్టిలో పేదలు అర్హులయ్యే సమయం. నేను కూడా నా బాల్యంలో చాలా పేద స్థితిని అనుభవించాను. 9వ తరగతి వరకు కనీసం నాకు చెప్పులు లేవు, సైకిల్ లేదు, మంచి బట్టలు లేవు. సుమారు 5 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ 5 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ తిరిగి ఇంటికి వచ్చేవాడిని. ఆ రోజుల్లో రోడ్లు కూడా సరిగా ఉండేవి కాదు. ప్రియులారా, పరిచర్యలోకి వచ్చేంత వరకు కూడా నేను చాలా పేదవాడిని. నా కనీస అవసరాలు కూడా తీర్చబడేవి కాదు. కానీ ఈరోజు ఆ స్థితి లేదు. దరిద్రులు నిత్యము మరువబడరు అనే వాక్యము నా జీవితంలో వాస్తవం. ఈరోజు దేవుడు నాకు సంఘాలను ఇచ్చాడు, మీలాంటి అనేక ఆత్మీయులను ఇచ్చాడు. ఒక మంచి వాహనంలో ఈరోజు తిరగగలుగుతున్నానంటే దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవటమే. నా ప్రియ పేద బిడ్డలారా, మీ విశ్వాసమే మీకు సంపద. మీ జీవితంలో కూడా ఒకనొక రోజు వస్తుంది, మీ వాంఛలు తీర్చబడతాయి. మన వాంఛలను దేవుడు మర్చిపోడు. మన అవసరాలన్నీ ఆయనకు తెలుసు. అయితే నిష్కృతి పొందేంత వరకు మనం ఓపిక పట్టాల. పేదలైన విశ్వాసుల యొక్క భక్తి అవిశ్వాసులైన ధనవంతులకు అర్థం కాకపోవచ్చు, కానీ మన దేవుడు తప్పక మనల్ని గుర్తుంచుకుంటాడు. పేదవానిగా మారిన యోబును గురించి నేను ఒకసారి ప్రస్తావించాలనుకుంటున్నాను. అతడు పేదవాడిగా మారినప్పుడు అతడు అందరికీ లోకమైపోయాడు. స్నేహితులు అతన్ని పరి విధాలుగా విమర్శించారు. భార్య కూడా అతన్ని చచ్చిపోమని కోరింది. కానీ దరిద్రులు నిత్యము మరువబడరు.
దేవుడు యోబును జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ పేదవానిగా మారిన యోబు దగ్గరికి తన స్నేహితులు ప్రార్థనా సహాయాన్ని కోరుతూ వచ్చారు. ఈ పేదవాని ప్రార్థన వారికి అవసరమైంది. ఈ పేదవాని ప్రార్థన ద్వారా వారికి స్వస్థత కలిగింది. అనతి కాలంలోనే యోబు కూడా స్వస్థత పొంది తిరిగి మళ్ళీ ఆశీర్వదించబడ్డాడు. తన పూర్వస్థితి కంటే రెట్టింపు ఆస్తిని పొందుకున్నాడు. కనుక ఈరోజు నువ్వు అనుభవించే దరిద్రత రేపుండదు అని గుర్తుపెట్టుకోండి. పేదరికమును బట్టి నిరాశపడొద్దు. ఎలాంటి అఘాయిత్యాలు చేసుకోవటానికి కానీ, సమాజంపై ఇతరులపై ద్వేషాన్ని పెంచుకోవడానికి కానీ ఎలాంటి పరిస్థితుల్లోనూ అవకాశం ఇవ్వకండి. లూకా రాసిన సువార్త 16 అధ్యాయంలో యేసు ప్రభువారు ఒక పేదవాని ప్రస్తావన తీసుకొచ్చారు. ఆ పేదవాని పేరు లాజరు. అతనికి ఇల్లు లేదు, వాకిల్ లేదు, కుటుంబం లేదు, తిండి లేదు, చివరికి ఆరోగ్యం కూడా లేదు. ఆ ధనవంతుని యొక్క ఇంటి వాకిట్లో పడి ఉండేవాడు. పాక్కుంటూ దేక్కుంటూ వెళ్ళి ఆ ధనవంతుడు భోజనం చేస్తుంటే కింద పడే రొట్టె ముక్కలను తినాలని ఆశపడేవాడు. ధనవంతుడు లోపలికి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు ఈ దరిద్రుని చూసి అసహించుకునేవాడు. ఏనాడు ఒక మనిషిగా ఆ లాజరును ఈ ధనవంతుడు గుర్తించలేదు. ఒక పూట కూడా భోజనం పెట్టి ఆదరించలేదు. ప్రియులరా, కొద్ది కాలము వ్యవధిలోనే ఇద్దరు నిత్యత్వానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు నిత్యత్వంలో ఆ పేదవాడే ధనవంతునికి అవసరమయ్యినట్టున్నాడు. ధనవంతుడు ఆ పేదవాని సహాయాన్ని కోరుతూ అబ్రాహామును అభ్యర్థిస్తున్నాడు. ఇప్పుడు నిత్యత్వంలోని పరిశుద్ధులందరి దృష్టి లాజరుపై పడింది. లాజర్ను పంపమని బతిమాలుతుంటే ధనవంతుడు, నాకు చాలా సంతోషకరంగా ఉంది, ఈ లోకంలో తిరస్కరించబడిన వ్యక్తి నిత్యత్వంలో ఆ ధనవంతునికి అవసరమయ్యాడు. అయితే అబ్రహాము అది కుదరదని చెప్పాడు. ఎక్కడ వారు అక్కడికి రావడానికి వీల్లేదని చెప్పాడు. అయినా లాజర్ను బ్రతిమాలుతున్నాడు, ఈసారి మంచినీళ్ళు తీసుకురావడానికి కాదు, భూలోకానికి సువార్తకై ఆ లాజర్ను పంపమని. అంటే లాజర్ యొక్క సమర్థత, భక్తి ధనవంతునికి నిత్యత్వంలో గుర్తొచ్చింది. ప్రియులారా, నేనంటాను, నువ్వు నిత్యత్వంలోకి వెళ్ళకముందే నీ భక్తిని తప్పకుండా దేవుడు గుర్తింపులోనికి తీసుకొస్తాడు. ఏదో ఒక రోజు నువ్వు ఆశీర్వదించబడి, హెచ్చించబడి నిన్ను అసహించుకున్న వారికి ఆధారం అవుతావు. కనుక అట్టి నిరీక్షణతో ఈ లోకంలో నమ్మకంగా భక్తి చేద్దాం. ఆ రోజు తప్పకుండా వస్తుందని విశ్వాసంతో ఎదురు చూడండి. తప్పకుండా దేవుడు మీ జీవితాల్లో అలాంటి ఉన్నతమైన దినమును అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. దరిద్రులు నిత్యము మరువబడరు, వారి నిరీక్షణాస్పదం ఎన్నటికీ నశించదని మీరు చెప్పారు. ఈ మాటలు విన్న మా పేద బిడ్డల్లో ఎవరైతే కనీస అవసరాలు తీర్చబడకుండా జీవిస్తున్నారో, ఈ సంవత్సరంలో వారి కనీస అవసరాలు తీర్చబడి, వారి పరిస్థితులు మారి, వారి యొక్క నైపుణ్యాలకు గుర్తింపు కలిగి ఉన్నత స్థితిలోనికి వచ్చుటకు వారికి సహాయం చేయమని, వారి పరిస్థితులను మార్చమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you. Praise Lord.